ఈరోజు మన ఇండియా T20 world కప్లో దుమ్మురేపింది అని చెప్పాలి. ఢిల్లీలో జరిగిన మ్యాచ్లో నమీబియా మీద మన టీమిండియా లిటరల్గా వన్ సైడెడ్ వార్ చేసింది. మనం ఊహించినట్టే ఇండియా నమీబియాని 93 పరుగుల భారీ తేడాతో ఓడించి గ్రూప్ ఏ పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అసలు మ్యాచ్లో ఏం జరిగింది? పవర్ ప్లేలో ఇషాన్ కిషన్ చేసిన విధ్వంసమేంటి? హార్దిక్ పాండ్యా ఆల్రౌండ్ షో, ఇంకా వరుణ్ చక్రవర్తి మిస్టరీ స్పిన్ మ్యాజిక్, ఇవన్నీ ఈరోజు వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మన నెక్స్ట్ మ్యాచ్ మన దాయాది పాకిస్తాన్తో, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ముందుగా టాస్ అప్డేట్ చూద్దాం. ఈరోజు మ్యాచ్ ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగింది. నమీబియా కెప్టెన్ గెర్హార్డ్ ఎరాస్మస్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. మంచు ప్రభావం వల్ల చేజింగ్ ఈజీ అవుతుందని వాళ్ళ ప్లాన్. మన టీమిండియా న్యూస్ చూస్తే పెద్ద షాక్ ఏంటంటే ఓపెనర్ అభిషేక్ శర్మ స్టమక్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ మ్యాచ్కి అందుబాటులో లేడు. సో తన ప్లేస్లో సంజు శాంసన్ టీంలోకి వచ్చాడు. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే జస్ప్రీత్ బూమ్రా is back. Rest తీసుకున్న సిరాజ్ ప్లేస్లో బూమ్రా వచ్చాడు. సో ఇండియా ఫుల్ బౌలింగ్ అటాక్తో బరిలోకి దిగింది. ఇంకా బ్యాటింగ్ స్టార్ట్ అయ్యాక అసలు ఏం స్టార్ట్ ఇచ్చారు బాస్! సంజు శాంసన్ ఈశాన్ కిషన్తో కలిసి ఓపెనింగ్ చేశాడు. వచ్చిన ఫస్ట్ బాల్ నుండే సంజు ఫైర్ మీదున్నాడు. జస్ట్ 8 బంతుల్లోనే 22 రన్స్ కొట్టాడు. అందులో మూడు భారీ సిక్సర్లున్నాయి. దురదృష్టవశాత్తు షార్ట్ బాల్ని పుల్ చేసి అవుటయ్యాడు, కాని మొమెంటం సెట్ చేసింది మాత్రం సంజూనే. ఆ తర్వాత షో మొత్తం ఈశాన్ కిషన్దే. మనోడు ఈరోజు మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు. నమీబియా బౌలర్లని లెఫ్ట్ రైట్ ఆడుకున్నాడు. పవర్ ప్లేలోనే ఇండియా స్కోర్ 86/1. ఇది T20 world cup హిస్టరీలోనే ఇండియాకి one of the best power play score. Ishan Kishan just 24 బంతుల్లో 61 రన్స్ చేశాడు. స్ట్రైక్ రేట్ ఆల్మోస్ట్ 250+ ఉంది. గ్రౌండ్ చిన్నది అవ్వడంతో బౌండరీలు ఈజీగా వచ్చాయి. తిలక్ వర్మ కూడా 25 రన్స్తో సపోర్టిచ్చాడు. కానీ మిడిల్లో సూర్యకుమార్ యాదవ్ 12, ఇంకా తిలక్ త్వరగా అవుట్ అవ్వడంతో రన్ రేట్ కొంచెం తగ్గింది. కానీ అప్పుడే ఎంట్రీ ఇచ్చారు హార్దిక్ పాండ్యా మరియు శివం దూబే. హార్దిక్ పాండ్యా ఈరోజు పక్కా ఫినిషర్ రోల్ ప్లే చేశాడు. స్టార్టింగ్లో టైం తీసుకున్నా తర్వాత గేర్స్ మార్చి 28 బంతుల్లో 52 రన్స్ కొట్టి హాఫ్ సెంచురీ పూర్తి చేసుకున్నాడు. శివం దూబే కూడా ఒక మ్యాసివ్ 107 మీటర్ల సిక్స్ కొట్టాడు. వీళ్ళిద్దరూ కలిసి స్కోర్ని 200 దాటించారు. ఒక టైంలో ఇండియా 230+ కొట్టేస్తుంది అనుకున్నాం. కానీ లాస్ట్ రెండు ఓవర్లలో నమీబియా కంబ్యాక్ ఇచ్చింది. ముఖ్యంగా నమీబియా కెప్టెన్ ఎరాస్మస్ 20వ ఓవర్లో హ్యాట్రిక్ బాల్స్ వేసి మన లోవర్ ఆర్డర్ని కుప్పకూల్చాడు. లాస్ట్ ఏడు బంతుల్లో ఇండియా కేవలం 4 రన్స్కి ఐదు వికెట్లు పోగొట్టుకుంది. ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. అయినా సరే బోర్డ్ మీద 209 రన్స్ అంటే అది చాలా పెద్ద టార్గెట్. 210 రన్స్ చేస్ చెయ్యాలి అంటే నమీబియాకి అద్భుతం జరగాలి. కానీ మన బౌలర్లు ఆ ఛాన్స్ ఇవ్వలేదు.
జస్ప్రీత్ బుమ్రా ఫస్ట్ ఓవర్లోనే ప్రెషర్ క్రియేట్ చేశాడు. అర్ష్దీప్ సింగ్ కూడా ఎర్లీ బ్రేక్ త్రూ ఇచ్చాడు. నమీబియా ఓపెనర్లు స్టీన్ క్యాంప్ 29, ఫ్రైలింక్ 22 కొంచెం ట్రై చేశారు, కానీ మన స్పిన్నర్స్ ఎంట్రీతో గేమ్ మారిపోయింది. వరుణ్ చక్రవర్తి, the mystery spinner, అసలు నమీబియా బ్యాటర్లకి బాల్ ఎటు నుండి వస్తుందో అర్థం కాలేదు. రెండు ఓవర్లు వేశాడు, జస్ట్ 7 రన్స్ ఇచ్చి మూడు మెయిన్ వికెట్లు తీశాడు. అక్షర్ పటేల్ కూడా రెండు వికెట్లు తీశాడు. హార్దిక్ పాండ్యా బ్యాటింగే కాదు, బౌలింగ్లో కూడా రెండు వికెట్లు తీసి Player of the Match award గెలుచుకున్నాడు. నమీబియా 18.2 ఓవర్లలో 116 రన్స్కి ఆలౌట్ అయిపోయింది. ఇండియా 93 పరుగుల భారీ తేడాతో గెలిచింది. ఇది మన నెట్ రన్ రేట్కి చాలా ప్లస్ అవుతుంది. సో ఈ మ్యాచ్ నుండి మనం గమనించాల్సిన విషయాలేంటి? హార్దిక్ ఫామ్, బ్యాటింగ్ మరియు బౌలింగ్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. వరల్డ్ కప్ ముందు ఇది మంచి శుభసూచకం. ఈశాన్ అగ్రెషన్, టాప్ ఆర్డర్లో ఆ ఫైర్ పవర్ చాలా ముఖ్యం. స్పిన్ వెబ్, ఢిల్లీ పిచ్ మీద మన స్పిన్నర్లు వరుణ్ మరియు అక్షర్ చాలా ఎఫెక్టివ్గా ఉన్నారు. పాయింట్స్ టేబుల్ చూస్తే ఇండియా రెండు మ్యాచులు ఆడి రెండింటిలోనూ గెలిచింది. గ్రూప్ ఏలో టాప్ పొజిషన్లో ఉన్నాం. పాకిస్తాన్ రెండో స్థానంలో ఉంది. ఇప్పుడు అసలు కథ మొదలు. Next match, mother of all battles, India versus Pakistan. ఈ ఆదివారం కొలంబోలో జరగబోతోంది. ఇండియా ఫామ్ చూస్తుంటే కాన్ఫిడెంట్గా ఉంది, కానీ పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఆ ప్రెషరే వేరు. మీరేమనుకుంటున్నారు? సండే మ్యాచ్లో ఇండియా ప్లేయింగ్ 11లో మార్పులుంటాయా? అభిషేక్ శర్మ మళ్లీ వస్తాడా? మీ అభిప్రాయాలని కింద కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని వరల్డ్ కప్ అప్డేట్స్ మరియు మ్యాచ్ రివ్యూల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.